ముందుగా అవకాశం ఇచ్చిన కన్నతండ్రి అయిన దేవునికి క్రీస్తు పేరట కృతజ్ఞతలు. అలాగే అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.
అలా అనలేదు. ఆడపిల్ల కోరుకుంటే తలపోటు వచ్చారు.
ఈరోజు మనము మాట్లాడుకునే పాఠం ఏమిటంటండి, గుణవతి అయిన భార్య ఎవరు?
చెప్పు ఏంటి?
గుణవతి అయిన భార్య ఎవరు? ఆమె తన ఇల్లు ఎలా కట్టుకుంటుంది అనే పాఠాన్ని మనం ఈరోజు నేర్చుకుందామండి.
సరే సరే చెప్పండి.
గుణవతి అనే పదానికి అర్థము ఏంటంటే గుణాలు కలిగినది. గుణవతి అనే పదానికి అర్థం చెప్తున్నానండి, గుణాలు కలిగినది లేదా సద్గుణవంతురాలు.
అను పాల్గొని మాట్లాడలేదంట, ఫోన్ అట్టుకెళ్ళిపోతున్నాడంట.
ఏంటండి?
చూడని వెళ్ళిపోతున్నాడు, ఫోన్ అట్టుకెళ్ళిపోతున్నాడంట వాళ్ళకి.
సద్గుణాలు కలిగిన స్త్రీ అంటే సద్గుణవంతురాలు. ముఖ్యంగా స్త్రీల విషయంలో మంచి నడవడిక, ఉన్నతమైన లక్షణాలు కలిగిన స్త్రీనే గుణవతి అంటారు.
మళ్ళీ మీ అక్క తెలుసా నీకు?
ఎటువంటి వారిని గుణవతి అని అంటారండి? ఏంటి? మంచి నడవడిక, ఉన్నతమైన లక్షణాలు, మంచి లక్షణాలు కలిగిన స్త్రీనే గుణవతి అంటారు.
మీ అక్క తెలుసా నీకు?
అంటే గుణము అంటే గుణము ప్లస్ వతి కలిపితే గుణవతి.
రమ్మని తెలుసా?
ఈ రెండు పదాల కలయిక మనము చూస్తే గుణము అంటే లక్షణము, గుణము అంటే లక్షణము లేదా స్వభావము అని అర్థమొస్తుందండి.
పాల్గొని మాట్లాడలేదు
వతి అంటే కలిగి ఉన్నది, కలిగి ఉన్నది అని అర్థం వస్తుంది. కాబట్టి గుణవతి అంటే మంచి లక్షణాలు కలిగిన స్త్రీ అని సాధారణంగా చాలామంది అంటారండి.
వాళ్ళ తమ్ముడు రాలేదు.
అయితే ఈ గుణవతి అంటే ఈ మంచి లక్షణాలు, సద్గుణ లక్షణాలు కలిగిన స్త్రీలు ఉన్నారండి నేటి సమాజంలో అంటే బహు తక్కువ అండి.
మరి అలా రావాలన్నాడు
అందుకనే ఈరోజు దేవుడు ఈ పాఠం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏంటి? గుణవతి అయిన భార్య ఎవరు?
చేసింది ఫోన్.
ఈ గుణవతి భార్య గురించి మనము చూసినట్లయితే సామెతల గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనం మనం చూద్దామండి.
ఒకరు ఫస్ట్ పాల్గొని ఫోన్ అట్టుకెళ్ళిపోని చెప్పు. బయట ఫోన్ అట్టుకెళ్ళను, అట్టుకెళ్ళని చెప్పాను.
సామెతల గ్రంథము 14వ అధ్యాయము, సామెతల గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనం మనం చూస్తే,
ఎంతమ్మా చెప్తున్నారు? అంటే అది మంచిది కదే బాబు, నీకు తెలియట్లేదా? అలా తెచ్చుకుంటుందంటే ఫోన్ అట్టుకెళ్ళిపోతున్నాడు,
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును. ఏంటండి?
అట్టుకుపోతున్నాడంట.
జ్ఞానవంతురాలు ఏం చేస్తుందండి?
ఫోన్ అట్టుకుపోతున్నాడంట, అలా ఫోన్లు తెచ్చుకుంటలేదంట,
తన ఇల్లును కట్టుకుంటుంది. జ్ఞానవంతురాలు అంటే సద్గుణాలు కలిగి, అంటే గుణం కలిగిన స్త్రీ నే జ్ఞానవంతురాలు కూడా అంటారు.
లెటర్ చేస్తున్నారంట.
అయితే ఈమె ఏం చేస్తుందంట?
ఓ బాగా బాబా
తన ఇల్లును కట్టుకుంటుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనును.
నువ్వు భయం చెప్పాను నువ్వు పిల్లోడికి.
మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరికెను. నేడున్న సమాజంలో, క్రైస్తవ సమాజంలో కానీ సొసైటీలో కానీ ఎక్కడైనా కానీ స్త్రీలు ఎలాగున్నారండి?
మా డబ్బులు ఇచ్చేసి ఇచ్చిందండి 500. పట్టుకెళ్ళి బాగా కూర అంటే పోయాడంట. ఉండలేదా కోళ్ళు కానీ మీ నాన్నగారు మీ పెద్దకు వచ్చాను అంటాడు.
తమ జీవితాలను, తమ సంసారాలను ఓడబెరుక్కునేవారుగా ఉన్నారు. స్త్రీలు మంచివారుగైతే లేరు.
అదేంటి మీరాకి పిల్లడికి
ఎందుకంటే బిడ్డల కన్నా తర్వాత విదేశాలు రావడము, మారిపోవడం, బిడ్డలను వదిలేయడము, భర్తకు గుర్తుకు రాకపోవడము, పిల్లలు అది కన్న పేగు తెంచుకున్న పిల్లలు గుర్తు రాకపోవడము, అలాగా ఉంటున్నారు. తమ సంసారాన్ని నాశనం చేసుకుంటున్నారు, ఓడపెరుక్కుంటున్నారు. ఎవరైనా జ్ఞానం ఉందా? ఎవరికి కూడా జ్ఞానం లేదు. ఎందుకంటే వాళ్ళు లోకంతో స్నేహించారు, లోకంతో కలిసిపోతున్నారు, మూడుల కింద ఉన్నారు, వాళ్ళు జ్ఞానం లేదు. మెయిన్ ఏంటంటే దైవ జ్ఞానం అనేది లేదండి, ఎవరికి కూడా దైవ జ్ఞానం అనేది లేదు. అయితే గుణవంతురాలు అంటే జ్ఞానం కలిగిన స్త్రీ ఏం చేస్తుందండి? తన ఇల్లును కట్టుకుంటుంది అని వాక్యము సెలవిస్తుంది. అయితే మరొక వచనం మనం చూస్తే ఈ భార్య యొక్క గుణం గురించి మనం చెప్పుకుంటున్నాం కదండి. గుణవతి అయిన భార్య గుణం గురించి మనము చెప్పుకుంటున్నాము. అయితే మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము, మొదటి పేతురు 2వ అధ్యాయము, మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనం మనం చూద్దామండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఏంటండి, ఒకప్పుడు మనం చీకటిలో ఉన్నాము. అంటే వాక్యం తెలియకుండా మనము చీకటిలో ఉన్నప్పుడు దేవుడు తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలిచాడండి. ఏంటి, వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములు అంటే దేవుని యొక్క గుణాతిశయములు ఎలా ఉన్నాయండి? మంచిగానే ఉన్నాయి కదా. గుణము అంటే ఆ గుణాన్నే మనం కలిగి ఉన్నాము. ఎందుకంటే తండ్రి దగ్గర నుంచి వచ్చాం కాబట్టి మనము కూడా తండ్రి గుణాన్ని కలిగి ఉండాలి. ఇక్కడ ఏంటి, గుణాతిశయములు, మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. మనలను పిలిచాడండి దేవుడు. ఎందుకు అంటే తన గుణాన్ని ప్రచురం చెయ్యాలి. అంటే గుణము, మనం దేవుని యొక్క గుణాన్ని కలిగి ఉండాలి, జ్ఞానాన్ని కలిగి ఉండాలి. ఒక స్త్రీ జ్ఞానవంతురాలు అవ్వాలంటే దేవుని గురించిన జ్ఞానం నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు తన ఇల్లు కట్టుకుంటుంది. ఎందుకంటే దేవుని జ్ఞానం ఉన్నప్పుడు తన ఇల్లును ఓడబెరుక్కోదండి. తన కాపురాన్ని నిలబెట్టుకోవాలని, తన బిడ్డలను చూసుకోవాలని అనుకుంటుంది. అందుకనే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏమని, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమండి. మనం ఎవరమండి? ఏర్పరచబడ్డామండి. ఏంటి? దేవుడు తన అనాది సంకల్పంలో మనల్ని ఏర్పరచుకున్నారు. మనము ఎవరమండి? ఏర్పరచబడిన వారు. మనము దేవుని చేత ఏర్పరచబడిన వారు. స్త్రీలేంటి, పురుషులేంటి, ప్రతి ఒక్కరు కూడా దేవుని చేత ఏర్పరచబడిన వారండి. అంతేకాకుండా రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. మనము ఎవరి సొత్తు అండి? దేవుని సొత్తు అని వాక్యం మనకి సెలవిస్తుంది. అదేవిధంగా మనము చూసినట్లయితే సామెతల గ్రంథము 31వ అధ్యాయము, సామెతల గ్రంథము 31వ అధ్యాయము 10వ వచనం మనం చూద్దామండి. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 10వ వచనం మనం చూద్దామండి. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. ఇక్కడ వాక్యము మనకి ఏమని సెలవిస్తుందంటే అండి, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అంటే చాలా అరుదంటే కష్టమంట, బహు కష్టమంట. ఎవరు దొరకడం అంటే గుణవతి అయిన భార్య దొరకడం అరుదు. ఇప్పుడు మనము ఏదైనా వజ్రాలు కొనాలన్నా కానీ ఎప్పుడు కానీ దొరకవండి, కష్టము దొరకడము. విలువైన వస్తువులు దొరకడము చాలా కష్టమండి. అదేవిధంగా ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుందంటే గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. అయితే ఇప్పుడు చాలామంది వివాహాలు చేసుకుంటున్నారు. అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలంటున్నారు. ఎవరైనా చూస్తున్నారా? లేదు. మనసుకు వచ్చిందని చేసుకుంటున్నారు. తర్వాత జీవితాలు నాశనం చేసుకుంటూ ఉంటున్నారు. అంటే వీళ్ళు ఈ లోకంలో కలిసిపోయి వారు కామవాంఛలు తీర్చుకోవడానికి అమ్మాయిని చూస్తున్నారు తప్ప అమ్మాయి యొక్క గుణగణాలు ఏంటి అనేది చూడడం లేదండి. వారికి తల్లిదండ్రులు చూసిన సంబంధాలు కూడా చాలామంది పురుషులు చేసుకోవట్లేదు. అలాగే స్త్రీలు కూడా చేసుకోవడం లేదు. తమకు మనసుకు వచ్చిన వారిని చేసుకుంటున్నారు, ఎవరిని పడితే వాళ్ళని చేసుకుంటున్నారు, చేసుకుని విడిపోతున్నారండి. అసలు గుణం కలిగిన వారు ఆడవాళ్ళు లేరు, మగవాళ్ళు కూడా లేరు. పూర్వీకులు ఇది వరకు చుట్టారకం చూసినప్పుడు, ఒకవేళ సంబంధాలు చూసినప్పుడు అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి చేసేవారు వివాహాలు. ఏంటి, తల్లిదండ్రులు మాట్లాడుకుని వివాహాలు అనేది చేసేవారు. ఇప్పుడు అలాగున్నారా? లేదు. తల్లిదండ్రులు వివాహం చేసేదాకా కూడా పిల్లలు ఉండట్లేదండి, బిడ్డలు అనేవారు ఉండట్లేదు. వారికి వారి వివాహాలు చేసుకుంటున్నారు. అందుకనే వారి జీవితాలు అగమ్య గోచరంగా అయిపోతున్నాయండి. అయితే ఇక్కడ మనము గుణం కలిగి జీవిస్తున్నామా లేదా, గుణవతి అయిన భార్యగా మనము ఉన్నామా లేదా అన్నది ఒక్కసారి మనము ఆలోచించుకోవాలండి.
వేల సంవత్సరాల క్రితము అసలు మనము బైబిల్ ప్రకారం మనం చూసినట్లయితే వేల సంవత్సరాల క్రితము చూద్దామండి. అసలు అప్పుడు ఎలాగ ఉన్నారు అనే దాన్ని చూస్తే, మనుషులైన వారు ఎలాగ ఉన్నారు అనేది చూస్తే ఆదికాండము 6వ అధ్యాయము మొదటి వచనం చూద్దామండి. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. ఏంటండి? పూర్వము అంటే ఇక్కడ ఆదాము వంశావళి భూమి మీద ప్రారంభించిన తర్వాత అప్పుడే ఉందండి. ఏంటి ఇటువంటి లక్షణము? మనసుకొచ్చిన స్త్రీలను పెళ్ళిళ్ళు చేసుకునే మనస్తత్వం అనేది ఆనాడే ఉందండి. వాక్యం సెలవిస్తుంది ఇక్కడ ఏమని? నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకునిరి. ఎలా చేసుకున్నారండి? మనసుకు నచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారు. అంటే అప్పుడే వారికి కామవాంఛలతో పెరిగిపోయి ఉన్నారండి. అంటే మగవాళ్ళ కోరికలు తీర్చడానికి ఆడవారు, అదేవిధంగా ఆడవారి కోరికలు మగవారు తీర్చడానికే అలాగుండిపోయారండి. మనసుకు వచ్చిన వారిని వివాహాలు చేసుకుంటున్నారు. అప్పటి నుంచే ఉందండి ఇటువంటి పద్ధతి. కానీ దేవుడు అటువంటి వారిని గురించి ఏం మాట్లాడుతున్నాడు అనేది చూస్తే, వీరి వల్ల ఈ భూలోకము ఎలాగ అయిపోయింది అనేది చూస్తే ఇక్కడ 11వ వచనం చూస్తేనండి, భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలత్కారంతో నిండి ఉండెను. ఏంటండి? ఇటువంటి వారి వల్ల బలత్కారంతో నిండిపోయిందంటండి భూమి. ఏంటి? మనసుకు వచ్చిన స్త్రీలను పురుషులను వివాహాలు చేసుకోవడం ద్వారా భూమి చెడుతనంతో నిండిపోయిందని దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలత్కారంతో నిండి ఉండెను. బలత్కారంతో నిండిందంటండి భూమి. అదేవిధంగా 12వ వచనం చూస్తే, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ తన మార్గము చెరిపివేసుకుని ఉండిరి. అంటే దేవుడి మార్గంలో నడవకుండా వారందరూ తమ మార్గాలను చెరుపుకున్నారండి. అయితే ఇక్కడ 5వ వచనం మనం చూస్తే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి.
అంటే ఈ భూమి మీద ఉన్న మానవాళి యొక్క హృదయాలు ఎలాగున్నాయండి? చెడిపోయి ఉన్నాయంట. అందుకనే దేవుడు వారి చెడుతనం చూచి హృదయంలో నొచ్చుకున్నాడు దేవుడు. ఇటువంటి వారి వలన దేవుడు నొచ్చుకున్నాడు. అయితే మనము దేని గురించి చెప్పుకుంటున్నామండి? మంచి గుణవతి అయిన భార్య భర్తల జంటను చూద్దామండి. తర్వాత ఏంటి, గుణవతి అయిన భార్య ఎవరు, అసలు ఈ భార్యకు ఉండవలసిన లక్షణాలు ఏంటి అనేది చూద్దాము. అదేవిధంగా గుణవతి అయిన అంటే మంచి గుణాలు కలిగిన భార్యాభర్తల జంటను మనం చూద్దామండి. భార్యాభర్తల జంట ఆదికాండము 24వ అధ్యాయము, ఆదికాండము 24వ అధ్యాయము 16వ వచనం మనం చూద్దామండి. ఆదికాండము 24వ అధ్యాయము 16వ వచనము. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా. ఇక్కడ ఒక చిన్నదండి, ఎవరంటే రిబ్కా అండి. రిబ్కా గురించి చూద్దామండి. ఈమె ఒక గుణవతి అయిన భార్య అండి. రిబ్కా గురించి చూస్తున్నామండి. ఈమె ఎలాంటిదండి? ఆమె ఇక్కడ ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఇప్పుడు వివాహాలు జరగకుండా స్త్రీలేంటి పురుషులేంటి ఏంటి కలయిక అనేది జరుగుతుందండి. వివాహం అవ్వకుండా కలయిక అనేది జరుగుతుంది. ఆనాడు కలయిక అనేది జరగలేదండి. పెద్దలు కుదిర్చిన సంబంధాలే వీళ్ళు చేసుకున్నారండి. ఎవరు? ఇస్సాక్ గారు, రిబ్కా గారు. వారు పెద్దల కుదిర్చిన సంబంధాలే చేసుకున్నారండి. వీరు ఉత్తమమైన జంట కింద కనబడుతున్నారండి. ఈమె రిబ్కా గుణవతి అయిన భార్య కాబట్టి ఆమెకు సవిత అనేది రాలేదండి ఇస్సాక్. ఆమె ఒకవేళ గుణము సరిగ్గా లేదనుకోండి, ఆమెకి సవతి అనేది వచ్చేది. కానీ ఈమెకి సవతి పోరు అనేది లేదు రిబ్కా గారికి. అంటే వీళ్ళ బైబిల్లో మనం ఎక్కడ చూసినా కానీ ఒక భర్తకి ఇద్దరు భార్యలు ఉండడం లేకపోతే ముగ్గురు భార్యలు ఉండడం అనేది మనము చూస్తూ ఉంటాము. కానీ ఇస్సాక్ గారికి ఒకే ఒక భార్య అండి, రిబ్కా. అంటే ఈ